మద్యం కేసులో కొత్తగా తెరపైకి వచ్చిన సునీల్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డితో గతంలోనే కుంభకోణాల అనుబంధం ఉంది. ఎమ్మార్ ప్రాపర్టీస్ కేసులో సునీల్ రెడ్డి కొన్నాళ్లు జగన్ జైల్ మేట్గాను ఉన్నారు. సునీల్ రెడ్డిని ముందు పెట్టి సృష్టించిన డొల్ల కంపెనీల్లో ఎమ్మార్ కుంభకోణం నిధులను మళ్లించారని CBI అప్పట్లోనే అభియోగాలు మోపింది.
మద్యం కుంభకోణం కేసులో తాజాగా తెరపైకొచ్చిన నర్రెడ్డి సునీల్ రెడ్డికి జగన్ నమ్మిన బంటుగా పేరుంది. జగన్కు సునీల్ రెడ్డి సన్నిహితుడే కాదు, జగన్ తరపున ఆర్థిక వ్యవహారాలు చక్కబెట్టే ఆంతరంగికుడు కూడా. జగన్ సతీమణి భారతికి సమీప బంధువే. ఎమ్మార్ ప్రాపర్టీస్ కుంభకోణం కేసులో జగన్ జైల్మేట్ కూడా. ఎమ్మార్ కేసులో సునీల్ రెడ్డిని CBI అప్పట్లో అరెస్ట్ చేయగా జగన్తో కలిసి కొన్నాళ్లు జైల్లో ఉన్నారు. రాజశేఖరరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్విడ్ ప్రోకో ద్వారా కొల్లగొట్టిన నిధుల్ని జగన్ తన సొంత సంస్థల్లోకి పెట్టుబడుల రూపంలో మళ్లించుకునేందుకు సునీల్ రెడ్డిని ముందుపెట్టి అనేక డొల్ల కంపెనీలు ఏర్పాటు చేశారనే అభియోగాలు ఉన్నాయి. భారతి డైరెక్టర్గా ఉన్న కొన్ని కంపెనీల్లోనూ అప్పట్లో సునీల్ రెడ్డి డైరెక్టర్గా కొనసాగారు. జగన్ చెప్పిన పనిని ఎడమ చేతికి తెలియకుండా కుడి చేత్తో పూర్తి చేస్తాడనే నమ్మకం సంపాదించారు. మళ్లీ ఇన్నేళ్ల తర్వాత మద్యం కుంభకోణంలోనూ సునీల్ రెడ్డి పేరు తెరపైకి రావడం, ఆయన డైరెక్టర్గా ఉన్న కంపెనీల్లో సిట్ సోదాలు చేయడంతో ఈ కేసు దర్యాప్తులో కీలక పరిణామాలు చోటు చేసుకోవచ్చనే చర్చ జరుగుతోంది. సునీల్ రెడ్డి తండ్రి నర్రెడ్డి సంగిరెడ్డిదే కడప జిల్లా వీరపునాయునిపల్లె మండలం అనిమెల గ్రామం. జియాలజిస్టుగా పనిచేసిన సంగిరెడ్డి ఆ తరువాత పులివెందుల్లో స్థిరపడ్డారు. వైఎస్ కుటుంబంతో కలిసి అనేక వ్యాపారాలు నిర్వహించారు. ఈ క్రమంలోనే సునీల్ రెడ్డి జగన్ ఇంట్లో మనిషిగా మారారు. ఆయన తరపున ఆర్థిక, వ్యక్తిగత వ్యవహారాలన్నీ చక్కబెట్టేవారు. జగన్ కోసం సృష్టించిన అనేక డొల్ల కంపెనీల్లో డైరెక్టర్గా కొనసాగారు. ఒకానొక దశలో దివాలా తీసిన సంగిరెడ్డి కుటుంబం రాజశేఖరరెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక పులివెందుల ప్రాంతంలో వీఐపీగా మారిపోయింది. తొలుత ఇంటీరియర్ డెకరేషన్ వ్యాపారం చేసుకునే సునీల్ రెడ్డి తరువాత కోట్లకు పడగలెత్తారు. 2019లో వైకాపా అధికారంలోకొచ్చాక సునీల్ రెడ్డి తెరపై ఎక్కడా కనిపించకుండా తెర వెనుక వ్యవహారాలన్నీ చక్కబెట్టేవారనే ఆరోపణలు ఉన్నాయి. ఎమ్మార్ ప్రాపర్టీస్ కుంభకోణం కేసులో జగన్ A1 కాగా సునీల్ రెడ్డి A7. Emaar స్థలాల విక్రయాల్లో జరిగిన లూటీ ద్వారా సమకూరిన సొమ్ములో దాదాపు 96 కోట్లు సునీల్ రెడ్డికి అందినట్లు CBI అప్పట్లో తేల్చింది. ఎమ్మార్ కుంభకోణంలో విల్లాల విక్రయంపై అదనంగా వసూలు చేసిన సొమ్ము సునీల్ రెడ్డి, ఆయన తండ్రి సంగిరెడ్డి వ్యవస్థాపక డైరెక్టర్లుగా ఉన్న కంపెనీల్లోకి బదిలీ అయినట్లు CBI గుర్తించింది. ఆ లావాదేవీలన్నీ అనుమానాస్పదమేనని తేల్చింది.